Tirumala శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో వాహన సేవల ముందు భారతదేశంలోని 28 రాష్ట్రాల నుండి వచ్చిన కళా బృందాలు ఇచ్చినటువంటి ప్రదర్శనలు భక్తులను ఎంతగానో ఆకర్షించాయి. అందులో ప్రధానంగా మణిపూర్ నుండి వచ్చినటువంటి కళా బృందావనం ప్రదర్శన చూపరులను విశేషంగా ఆకట్టుకున్నాయి. నృత్యాలు చేస్తూ ప్రదర్శన ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉందని చెబుతున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం తిరుమల నుండి మా ప్రతినిధి ప్రతిభ అందిస్తారు.
శ్రీవారి బ్రహ్మోత్సవాలు కన్నుల విందుగా జరుగుతున్నాయి. గరుడ సేవ రోజు అయితే ప్రత్యేకంగా అయితే మరి కొంతమంది బృందాలు అయితే ఇక్కడికి చేరుకుని వారి కళా ప్రదర్శన అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి దానిలో భాగంగానే ఇక్కడ మనతో పాటు మణిపూర్ రాస్ లీల్ అని చెప్పి ఒక చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నటువంటి నృత్యం అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా భక్తుల్లో చాలా మంది కూడా వాటిని ఈ మణిపూర్ నృత్యాన్ని అయితే అందరూ వచ్చి సెల్ఫీస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ వెళ్తున్నారు. అంత రమణీయంగా ఉంది వాళ్ళ ప్రదర్శన అయితే. చూడటానికి ఆ బుట్టలతో వాళ్ళు వేస్తున్నటువంటి ఆ నృత్యం అయితే ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తూ ఉంది. వాళ్ళు నిజంగానే బుట్ట బొమ్మల్లాగా ఎంత అందంగా కనిపిస్తున్నారు. సో మొత్తానికి ఆ యాక్ట్ ఏంటి అనేది వారి గురువు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. Hello, how you? So మొత్తానికి అయితే వారి గురువు గారు ఆ యాక్ట్ గురించి మరిన్ని విషయాలు మనతో పాటు పంచుకుంటారు. ఆప్ కहाँ से हो?
We are from the state of Manipur and Imphal.
May I know about your act?
Sorry?
May I know about your act?
Today we perform one of the most important Rasa Lila in Manipur, that's called Nityaras. In Manipur we have 5 different type of Rasa Lila. Among them, this Nityaras is one of the special Rasa that can be performed every day. Traditionally in Manipur, it's performed.
How many days you got? How many days you got performance here?
We got 2 days to perform here. Today evening and tomorrow morning in the procession. So it's a blessing for us. Actually, this is our first time to be here in Tirupati Balaji Temple, and we all are, we feel it's very blessing to us. हम बहुत खुश हैं, बहुत अच्छा लगा यहाँ आके, दर्शन भी हुआ और परफॉर्मेंस का मौका मिला, इसीलिए हम परफॉर्म भी किया।
Total, how many members you came from Manipur?
Total, we came here for this performance. It's 10 members, 10 artists from Imphal, Manipur.
Here, so many art performances are performing here. So how you are feeling? So those are all from different, different states. How you are feeling to perform in Brahmotsavalu?
Yeah, this is, I think it's a very rare opportunity for us in every art form, and we are very lucky to be performing here and knowing the other classical and other folk form of Indian various art form we can witness. So it's a very lucky for me and for all of us to witness the diverse country of India, the diverse cultures.
సో మొత్తానికి ఇక్కడ చూసుకున్నట్లయితే వాళ్ళకి ఇక్కడ ఈ బ్రహ్మోత్సవాల్లో ఇండియాలో పర్ఫామ్ చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నారు. ఇంతటి అదృష్టం వాళ్ళకి దక్కినందుకు ఎంతో మంది ఎన్నో రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి పర్ఫామ్ చేయడానికి వస్తున్నారు. వారి అందరి పర్ఫార్మెన్సెస్ కూడా చాలా బాగున్నాయి. సో వాళ్ళందరితో పాటు మేము ఇక్కడ పర్ఫామ్ చేసేటువంటి అదృష్టం భాగ్యం మాకు దక్కినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అని చెప్పిన పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాము. ఇది ఇక్కడ పరిస్థితి. తిరుమల నుంచి కెమెరామెన్ రామకృష్ణతో ప్రతిభ, Prime9 News.